నిల్చుండబెట్టెను. ఆయన తరగతి అయిపోయినను ఆ గురువు కుర్చీ నుండి లేవలేకపోయాను. అప్పుడు సత్యంపై విశ్వాసం, ప్రేమ. ఇంకొక గురువు వచ్చి సత్యమును బెంచి మీద నుంచి దిగి కూర్చోమనగానే తరగతిలోని ఉపాధ్యాయుడు లేవగలిగెను. తన దివ్యత్వ ప్రకటన చేసిన చిన్న లీల ఇది. సత్యం పాఠశాలలో జరుగు ఉత్సవములలో ప్రార్థనలు పాడుతూ నాటకంలో వేషములు వేసి బహుమతులు తెచ్చుకొనుచుండెను. కొంతకాలమునకు సత్యమును ఆంగ్ల విద్య చదివించి ఉన్నత ఉద్యోగిగా చూడవలెనన్న ఆశతో అన్న శేషమరాజు తాను పనిచేయుచున్న ఉరవకొండలో సత్యమును 8వ తరగతిలో చేర్పించాడు. సత్యము ఉరవకొండలో అందరి భూత భవిష్యత్తు వర్తమానములు చెప్పుచూ పండ్లు పూలు తీసి ఇచ్చుచుండెను. ఈ విషయాలు తెలిసి ధర్మవరం, పెనుగొండ, కమలాపురం నుండి ప్రజలు రాసాగిరి.
సత్యసాయిబాబా వారి శత వర్ష సందర్భంగా సత్యవ్రతాలు జరుగుతున్నాయి హబ్సిగూడలో.
పండితులు, తత్వవేత్తలు తాము చెప్పు వారిలో పొరపాట్లు దిద్ది ఈ చిన్నారి బాలుడు చెప్పిన అర్థములకు ఆశ్చర్యపడుతుండిరి. సత్యం ఏకాంతంగా కూర్చుండుట, పైకి పైకి మాట్లాడుట చూసి గాలి చేస్తుందని భయపడి అన్నగారి తల్లిదండ్రులకు తమ్ముని తిరిగి అప్పగించెను. పుట్టపర్తికి వచ్చినా మరలా భజనలు లీలలు మానలేదు.
మొట్టమొదటిది ధార్మిక కార్యక్రమం అన్నమాట. నేను హాజరైంది. అదే నేను అమెరికా విదేశీ యాత్ర ముగించుకుని ఈరోజే వచ్చాము.
లీలలు చూపుతున్న సత్యమును చూడరమ్మని తండ్రి పిలువగా అతను దుడ్డుకర్ర తెచ్చి నువ్వు దేవుడివా దయ్యానివా చెప్పు అని గద్దించెను.
ఈరోజు వచ్చిన రోజున సందర్భంగా మొట్టమొదటి కార్యక్రమం ఇక్కడ సత్యవ్రతాలు చేసుకుంటున్నారు అన్నమాట.
వెంటనే సత్యము, నేను సాయిబాబాను, మీ వంశము వాడైన వెంకావధూత నన్ను ప్రార్థించగా నేను మీ వంశములో అవతరించానని చెప్పాను. అన్నగారు రుజువు చూపమనగా భక్తులు తెచ్చిన మల్లెపూలు చేతిలోకి తీసుకుని నేల మీద విసరగా సాయిబాబా అని తెలుగు అక్షరములు ఏర్పడినవి.
చూడండి ఒకసారి.
ప్రజలకు నమ్మకము కలిగినది. ఈ సంఘటన తర్వాత నా భక్తుల కోసం నేను వచ్చాను, ఇక ఇంటితో సంబంధం లేదని బాలబాబా ఊరి చివర గల తోటలోనికి పోయి కూర్చుండెను. తల్లి వెళ్ళి బ్రతిమాలి మీ ఇష్ట ప్రకారం చేసుకోవచ్చు, మేము అడ్డు రామని పలికి ఇంటికి తీసుకుని వచ్చి భోజనం పెట్టాను.
జై సాయిబాబా, సద్గురు సాయినాథ్ మహారాజ్
కానీ మాయ తొలగిందని బాలబాబా కరణం సుబ్బమ్మ గారింట నివాసం ఏర్చుకుని సాయిబాబాగా తన లీలలను చూపించుచు భక్తులను ఆనందపరచులు చేయుచుండెను.
ద్వారకామాయి. ఇలా సత్యవ్రతాలు, సాయి సత్యవ్రతం అంటారు అన్నమాట ఇది.
ఇది ప్రథమోధ్యాయ లీలాకాండ సంపూర్ణం.
ఇలా దీనికి కూడా 5 అధ్యాయాలు ఉంటాయన్నమాట సాయి సత్యవ్రతానికి కూడా. అది కార్తీక మాసంలో లలితా సహస్రనామాల పారాయణ అయిన తర్వాత ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
పుష్పం.
హైదరాబాద్ హబ్సిగూడ.
నిత్య శ్రీరస్తు నిత్యమంగళాని భవంతు, సంత శ్రీరస్తు సన్మంగళాని భవంతు.
అది చూడండి ఎలా ఎంతమంది వచ్చారో, ఎంతమంది హాజరయ్యారు. ఓకే, సాయిలు ఉన్నారు.
నేను ఏదైనా పళ్ళు నైవేద్యం పెట్టాను. నిత్య శ్రీరస్తు భగవాన్ సాయి నైవేద్యం
చెప్పి ఆనందంగా జీవించాలనుకునే వారు ఎల్లప్పుడూ మంచినే చేయాలి.
ఓం భూర్భువస్సువః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
వారి సూక్తి. ప్రార్థించే పెదవుల కన్నా సేవ చేసే చేతులు మిన్న. Humanness means unity in thought, word and deed.
సమర్పయామి.
ఇది కార్యక్రమం.
సర్వదేవతాభ్యో భగవాన్
హైదరాబాద్లో హబ్సిగూడలో జరిగిన మంచి కార్యక్రమం అన్నమాట.
సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ.
బాబావారిది నవంబర్ 23వ తారీఖు జన్మదినోత్సవం, 100వ జన్మదినోత్సవం సందర్భంగా ఈ హబ్సిగూడలో జరిగిన కార్యక్రమం అన్నమాట.
మధ్య మధ్య పానీయం సమర్పయామి. ముఖ చామరాన్మధ్యే ఉత్తరాపోతాం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, ముఖాచమనీయం సమర్పయామి, తాంబూలార్థం సమర్పయామి.
నా విదేశీ పర్యటన అయిపోయిన తర్వాత పాల్గొనే మొట్టమొదటిది ధార్మిక కార్యక్రమం ఇది. మీకు నచ్చినట్లయితే దీన్ని 10 మందికి షేర్ చేయండి. ఓకే, జై సాయిరామ్.
మంగళాన్ని భవంతు, మంగళాన్ని భవంతు.
నమో భగవతే వాసుదేవాయ.
ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి.
సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై.
మళ్ళీ అక్షింతలు పువ్వులు తీసుకోండి. అద ద్వితీయోధ్యాయ మహిమా గాథ. కరణం సుబ్బమ్మ గారు తొలుత నుండి బాలబాబాను ప్రత్యక్ష దైవమని నమ్మి పూజించేవారు.
జై సాయిరామ్.
బాబా అనుగ్రహం వలన ఈ లీలలు చూడగలిగే అదృష్టం కలిగినదని ఆనందంతో విశాలమైన తమ ఇంటినంతటిని శ్రీవారి భక్తులకే వినియోగించి వచ్చిన వారికి భోజన సదుపాయములు చేస్తూ సేవ చేస్తుండేవారు.
సేవ చేస్తారన్నమాట. ఇలాగ చేస్తారు. Thank you.
ఖాళీ స్థలంలో పందిళ్ళు వేయించి అందులో ఉదయము సాయంకాలము భజన సల్పేవారు. బెంగళూరు నుండి వచ్చే భక్తులు గురువారం తెచ్చుకున్న చోట చాలకపోయేది. వంట పదార్థములు చాలవేమోనని బాబాకు మనవి చేస్తే కొబ్బరికాయలు ఒకదానిపై మరి ఒకటి కొట్టి నీరుని తీర్థముగా చల్లి వడ్డన చేయమనేవారు. ఆ పదార్థములు వచ్చిన భక్తులందరికీ సరిపోయేవి. జనసంఖ్య పెరుగుట వలన ఒక మందిరము, ఇప్పటి పాత మందిరము కట్టించిన వృద్ధురాలైన సుబ్బమ్మ గారు సేవ మానలేదు. అప్పుడప్పుడు బాబా గుహలోకి కొండల మీదకి వెళ్తుంటే సుబ్బమ్మ గారు వెనక్కి తీసుకుని వచ్చేవారు. ఆనాటి యశోదమ్మలాగా సుబ్బమ్మ గారు వాత్సల్య భక్తితో బాబాను సేవించుకున్నారు. బాబా తన 16 ఏండ్ల వయసు వరకు లీలలు, తర్వాత 16 ఏండ్లు మహిమలు, తర్వాత 16 ఏండ్లు ఉపదేశాది కర్మలలో నిమగ్నమై ఉంటారని చెప్పిరి. ప్రతిరోజు చిత్రావతి నది ఇసుక తిన్నెల మీదకి భక్తులను తీసుకుని వెళ్ళేవారు. అక్కడ అద్భుత మహిమలు చూపించి సాక్షాత్కారములు ఇచ్చేవారు. ఆ మహిమలు కళ్ళారాగాంచిన భక్తులు ఇప్పుడు కూడా కలరు. ఒకసారి కల్పవృక్షమున పేరుగాంచిన చింత చెట్టు కింద కూర్చొని ఏమి ఫలములు కావాలో కోరుకోమని అడిగిరి. మామిడి, జామక, రేగు, చీని, కమలా పండ్లు కోరిన వారికి కోరినట్లుగా ఇచ్చిరి. మరి ఒకసారి భక్తులందరి చిత్రావతి ఇసుకలో విడిచి శ్రీవారు మాత్రం కొండపైకి వెళ్ళి కిందనున్న భక్తులను తల ఎత్తి చూడమనిరి. సాయి భగవానుని శిరస్సు చుట్టూ చక్రాకారములో దేదీప్యమానమైన ప్రకాశం కనిపించెను. ఒకప్పుడు శ్రీవారి పాదభాగమున మిరుమిట్లు గొలుపు దివ్యజ్యోతి కనబడును. అంతలోనే షిరిడి బాబా వలె గంభీరాకారంతో దర్శనమిచ్చును. వెన్నెల రాత్రులలో ఆకాశంలో చంద్రబింబము మధ్య బాబావారి దివ్యవదనము దర్శనమిచ్చుచుండును. ఒకసారి చిత్రావతి ఆవలి ఒడ్డున ఉన్న తోపులో చెట్టు కొమ్మకు పగ్గములో ఉయ్యాల కట్టించి.